ఒకసారి చూడండి. డబ్బు కొత్తగా పరిచయం అవసరం లేదు. దీనికోసం చెయ్యని పని అంటూ ఉండదు, చెప్పని అబద్ధాలు ఉండవు. మనిషి చేతులలో పుట్టి మనిషినే మట్టిలో కరిపించే ఒకే ఒక్క ఆయుధం. ఎక్కువగా ఉన్న నిద్ర కూడా ఉండదు, తక్కువగా ఉన్న తిండి సరిగ్గా ఉండదు. కావలసినంత ఉంటేనే మనుషులు సరిగ్గా ఉండరు. ప్రపంచంలో ఎన్ని భాషలున్నా నోరు లేకున్నా పలికిస్తుంది. ప్రపంచంలో ఎన్ని మతాలున్నా కళ్ళు లేకుండా నడిపిస్తుంది. ప్రపంచంలో ఎన్నో దేవుళ్ళున్నా కళ్ళు లేకున్నా చూపిస్తుంది. మనిషిలో మృగాన్ని కుళ్ళు, కుతంత్రాలు, స్వార్థ, ఈర్ష్య ఇవన్నీ చూపించే ఆయుధం ఒకటే, అది డబ్బు. మనిషిలో ఉండే గర్వాన్ని అణచివేస్తుంది. మనిషిని మనిషిలా చూపించడం మాత్రం మర్చిపోతుంది. మనిషి పుట్టుకకు చావుకు మధ్య, మంచికి చెడుకు ప్రతి అవసరానికి డబ్బుతో మాత్రమే తీరేలా చేస్తుంది కొన్నిసార్లు. బ్రహ్మచారి శభాష్, అది వాస్తవం. ఈరోజు ఎమ్మెల్యేలు పార్టీ మారీలంటే గదే డబ్బు కోసం, ఎమ్మెల్సీలు పార్టీ మారీలంటే గదే డబ్బు కోసం. కానీ ఇక్కడ మేము పద్ధతిగా ప్రజల కోసం లేకపోతే అభివృద్ధి చెప్తున్నాం అంటే ఎడమకాలు చెప్పు తీసుకొని కొడతారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఇది వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా నిజం. బాగానే రాశారు, దాంట్లో ఏం డౌట్ లేదు, అది నిజం, ఎవరికైనా తెలుసు. దాంట్లో ఇంకా ముచ్చటే ఉన్నది, దాంట్లో ఏం లేదు, మీ మన అందరికీ తెలిసిన విషయమే కదా. దాంట్లో పెద్దగా మనం చెప్పాల్సిన అవసరం కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఇక దద్దమ్మ పేపర్, దీంట్లో ఏముంటుంది, మన కేసీఆర్ మీద రాసుడు ఒకటి ఉంటుంది. బ్రిటన్ ఎన్నికలలో లేబర్ పార్టీ విజయం అంటూ కూడా చూడొచ్చు. పద్నాలుగేళ్ల తర్వాత తిరిగి అధికారంలోకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇక విభజన హామీలు వివాదాలు అంటూ కూడా మరో అంశాన్ని కూడా చూస్తాం. ఇక త్వరలో జాబ్ క్యాలెండర్ అంటూ చిన్నగా రాసిండు. ఇన్ని సొమ్మేమో పోయినట్టు ఇదే కేసీఆర్ ప్రభుత్వం ఉంటే ఫుల్ పేజీ రాస్తావు టీఎస్పీఎస్సీ ఇది, నేను చెప్తున్నా కదా. ఓఆర్ఆర్పై ఫైరింగు, ఏంది ఇంకేం రాశారు, క్యూఆర్ కోడ్తో విద్యుత్ బిల్లులు, ఒకే చోట ఫార్మా, మళ్ళీ నో అబ్జెక్షన్కు మళ్ళీ పావులు, ఇంకేం రాశారు, సాగు భూములకే రైతు భరోసా. ఇక చూడు సీన్ రివర్స్, కేసీఆర్కు కలిసిరాని సెంటిమెంట్ అంటూ కూడా చెప్తారు.